అధికారంలో ఉన్న నేతలు అన్యాయం చేయడంతో కేవలం తొమ్మిది నెలల వ్యవధిలో శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయాన్ని నిర్మించి ప్రారంభించిన పెద్ద గొల్లెలపాలెం యువత భక్తి అభినందనీయమని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం janasena అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెద్ద గొల్లెలపాలెంలో గ్రామ దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయ వార్షికోత్సవంలో శుక్రవారం ఆయన పాల్గొన్నారు. ఆయనకు ఆలయ కమిటీ మర్యాదలతో వేద పండితుల మంత్రోచ్చరణాల మధ్య పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకొని పంచకర్ల రమేష్ బాబు ప్రత్యేక పూజలు చేశారు. వేకువ జాము నుంచి అమ్మవారి భక్తుల దర్శనం కోసం క్యూలో నిలబడి కుంకుమ పూజలు, అభిషేకాలు చేయించుకొని తరలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంచకర్ల రమేష్ బాబు ఇక్కడి యువత ఎంతో పట్టుదలతో పనిచేస్తుందని ఈ ఆలయ నిర్మాణం ద్వారా నిరూపించారని ప్రశంసించారు. జూన్ నాలుగున జరుగుతున్న సాధారణ ఎన్నికల కౌంటింగ్ గురించి ప్రశ్నించినప్పుడు ప్రజలు ఎప్పుడో నిర్ణయించారని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. అధికార పార్టీ ఎన్ని కుయుక్తులు పన్నినా ఎన్నికల కమిషన్ కుట్ర చేసే వారి తాట తీస్తుందని హెచ్చరించారు. కౌంటింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన ఏర్పాట్లను కేంద్ర ఎన్నికల సంఘం చేస్తుందని, ఎన్నడూ లేని విధంగా దుర్మార్గులపై చర్యలు తీసుకోవడంలో ఎన్నికల సంఘం అద్భుతంగా పనిచేస్తుందని అభినందించారు. ఈ సందర్భంగా ఫ్రీగా కూడా జిల్లాకు చెందిన భరతనాట్యం కళాకారుడు పంచకర్ల రమేష్ బాబుతో పరిచయం చేసుకుని గ్రూప్ ఫోటో తీయించుకున్నారు. పంచకర్ల రమేష్ బాబు వెంట పెందుర్తి నాయకులు వేగి దివాకర్, అనకాపల్లి జిల్లా janasena ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకట్రమణ, తెలుగుదేశం నాయకులు భరణి కానా సాయినాథరావు, జీవీఎంసీ ఎనభై ఎనిమిది వార్డు కార్పొరేటర్ ముల్లే ముత్యాలు జగన్మోహన్, అసుకపల్లి సర్పంచ్ కర్రి నరసింహరావు, బోదు వలస ఎంపీటీసీ ఉగ్గిన రాము, పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సీరం అప్పలరాజు, గండి దుర్గాప్రసాద్, వీర మహిళలు పార్వతి, బంతి కోర్ల పద్మలు పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
గొల్లలపాలెంలో పైడితల్లమ్మ అమ్మవారి మొదటి వార్షికోత్సవానికి రంగరంగ వైభవంగా చేసుకుంటున్నటువంటి గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ నిర్వాహకులు మరి తొమ్మిది నెలల్లోనే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అందరూ కూడా ఒక యజ్ఞంలాగా తీసుకుని టెంపుల్ నిర్మాణం చేయటమే కాకుండా మరి దానిలో కూడా రాజకీయాలు చేసిన నేపథ్యం మనం విన్నాం. అయినప్పటికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఎక్కడ తలపెట్టారో అక్కడే ఒక యజ్ఞంలాగా పూర్తి చేసిన ఆలయ కమిటీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొదటి వార్షికోత్సవం చేసుకుంటున్న మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ పైడితల్లమ్మ ఆశీస్సులు మీ గ్రామానికి, మీకు, ఈ నియోజకవర్గానికి, రాష్ట్ర ప్రజలకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, త్వరలోనే ఒక మంచి ప్రభుత్వం వచ్చి ఈ ప్రాంత కష్టాలతో పాటు రాష్ట్ర కష్టాలను కూడా పైడితల్లమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మనసు పెట్టి కార్యక్రమం చేసిన పెద్దలందరికీ కూడా, ఆలయ కమిటీ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, కౌంటింగ్లోనే ఏమైనా హింసాత్మక సంఘటనలు ఎదుర్కోవాలంటే ఎలా ప్లాన్ చేస్తున్నారు? అధికార పార్టీ ఈ మధ్య పిలుపునిస్తుంది, కౌంటింగ్లో చాలా ఎదుర్కోండి, ఎదురు తిరగండి అని చెప్పేసి. దీన్ని మీరు మీ కూటమి అభ్యర్థులు ఏ రకంగా ఎదుర్కొంటారు?
ఇది ఆలయంలో మాట్లాడుకునేవి కాదు, కానీ మీరు అడిగిన దానికి మీడియాకి చెప్పాలి కాబట్టి
బయట బయటే మాట్లాడుతున్నాం, బయటే గుడి బయటకు వచ్చాను, గుడి బయటకు వచ్చాను.
ఒకటే చెప్తా ఉన్నాం, ఇంకా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్య విలువల మీద మాకు నమ్మకం ఉంది, అపారమైన గౌరవం ఉంది.
అలాగే బాబు, ఏం చేస్తున్నావు రాజకీయం?
గతం కాదు, ఏది పడితే అది, ఎలా పడితే అది వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోవడానికి చట్టం చాలా పటిష్టంగా ఉంది. ఎలక్షన్ కమిటీ కూడా ఢిల్లీ నుంచి చీఫ్ ఎలక్షన్ కమిషన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కూడా ఉత్తరాది నుంచి నూట డెబ్బై ఐదు అబ్జర్వర్స్ వేసిందంటేనే ఎంత సీరియస్గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఉందో, ఆంధ్ర మీద ఎంత స్పెషల్ ఫోకస్ ఉందో అర్థం చేసుకోవాలి. పిచ్చి పిచ్చి వేషాలు, తల తిరుగుడి వేషాలు ఎవరన్నా వేస్తే సరాసరి జైలుకే పోతారు. ఎక్కడ ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ వ్యవస్థ చూస్తూ ఊరుకోదు. మేమైతే గెలవబోతున్న పార్టీగా, రాష్ట్రంలో అధికారంలోకి రాబోతున్న పార్టీగా మేమైతే శాంతియుతంగా సమన్వయంతో పనిచేస్తాం. ఎవరన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి హెచ్చరిస్తాం.
Okay, thank you.
Sir ఒక్కసారి.